హాయ్ గైస్, ఇవాళ ఆరవ రోజు మాకు సేవ నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు కాజు కటింగ్ ఉంది. అందుకే ఇప్పుడు బయటకి వేరే దేవుళ్ళ దగ్గరికి చూడడానికి వెళ్తున్నాము.
హాయ్ గైస్, ఆరవ రోజు సేవ సాయంత్రం నాలుగు గంటలకు ఉంది. శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాము.
హాయ్, ఈరోజు నాలుగు గంటలకు సేవ ఉంది కాబట్టి ఎటన్నా బయటకు వెళ్ళొద్దామని రెడీ అయినాము.
హాయ్ గైస్, శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాము. నాలుగు గంటలకి సేవ ఉంది మాకు.
హాయ్ గైస్, నాలుగు గంటలకి సేవ, శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాం.
హాయ్ గాయస్, ఈరోజు సాయంత్రము నాలుగు గంటలకు సేవ ఉంది, బయటకు వెళ్తున్నాం.
ఇప్పుడు సాయంత్రం సేవ ఉంది, బయటకు వెళ్తున్నాం శ్రీవారి పాదాలు చూడడానికి.
హాయ్, ఈరోజు నాలుగు గంటలకు సేవ, బయటకు వెళ్తున్నాం శ్రీవారి పాదాలు చూడడానికి.
హాయ్ గైస్, ఇవాళ నాలుగు గంటలకు సేవ ఉంది, మేము బయటకు వెళ్తున్నాం.